103వ కీర్తన 5వ వచనం. పక్షిరాజు యవ్వనం వలె నీ యవ్వనము క్రొత్తదగుచుండునట్లు మేలుతో నీ హృదయమును తృప్తిపరచుచున్నాడు. దేవుడు మనకిచ్చిన వాగ్దానం ఏంటంటే మేలుతో నీ హృదయమును తృప్తిపరచుచున్నాడు. మేలుతో నీ హృదయమును తృప్తిపరచుచున్నాడు. దేవుని బిడ్డలారా, 103వ కీర్తన క్రైస్తవులకు పరిచయమైన కీర్తన. బర్త్డే వచ్చిందా, మ్యారేజ్ డే వచ్చిందా, ఖచ్చితంగా ఈ కీర్తన చదువుతారు. బైబిల్ లేదా ఒకవేళ కంఠపాఠంగా ఏదైనా బైబిల్ చదువుకోవాలని అనిపించిందా, సులువుగా నేర్చుకునేటువంటి కీర్తన 103వ కీర్తన. 103వ కీర్తన. ఎందుకంటే ఈ కీర్తన పైన అనేకమైన పాటలు కూడా మనం చూస్తాం. దేవుని బిడ్డలారా, ఇది చాలా వ్యక్తిగతంగా మన జీవితాలకు టచ్ చేసేటువంటి కీర్తన, దేవుని స్తుతులు చెల్లించేటువంటి కీర్తన. ఒక రకంగా చెప్పాలంటే ఇది దావీదు రాసిన కీర్తన అని చాలామంది భావిస్తారు. ఎందుకంటే అక్కడ ఆ కీర్తనలో ఉన్నటువంటి పదజాలాన్ని బట్టి ఇది దావీదు కీర్తన అని తెలియజేయబడుతుంది. అంత మాత్రమే కాదు, కానీ ఈ కీర్తనలో మనం గమనిస్తే ఒక కేస్ స్టడీ తీసుకున్నాడు. ఏంటి అంటే, దేవుడు ఎవరు, దేవుడు నా జీవితంలో ఏం చేశాడు, దేవుడెవరు, దేవుడు నా జీవితంలో చేసినటువంటిది. ఆయా సందర్భాల్లో పీజీ చేసేటువంటి విద్యార్థులు లేదా యూజీ నుంచి కూడా ఒక కేస్ స్టడీ చేయడం ప్రారంభిస్తారు. ఒక సమస్యను తీసుకొని దాన్ని స్టడీ చేసి దానికి పరిష్కారాలు తెలియజేస్తూ ఉంటారు. దావీదు జీవితాన్ని మనం గమనిస్తే, దావీదు 103వ కీర్తనలో నీ కేస్ స్టడీ ఏంటి దావీదు అంటే, దావీదు అంటాడు, దేవుడు ఆయన చేసిన మేలు, ఆయన చేసిన ఉపకారాలు, ఆయన చేసిన సహాయం, ఆయన మన పైన కోపగించలేదు, ఆయన మన పైన దాక్షిణ్య పూర్ణుడుగా ఉన్నాడు, దీర్ఘశాంతుడుగా ఉన్నాడు. దేవుడెవరు, దేవుడు మన జీవితాల్లో ఏం చేశాడు, దేవుడెవరు, దేవుడు మన జీవితాల్లో ఏం చేశాడు అనేటువంటిదే 103వ కీర్తన. మరి ఈ కీర్తనలో 103వ కీర్తన 5వ వచనంలో దేవుడు మనకు వాగ్దాన సందేశముగా అని నేను అనుకున్నాను. దేవా, మరి 10 సంవత్సరాలు కదా ప్రభువా, ఈ 10 సంవత్సరాల కాలంలో పరిచర్యలో కృతజ్ఞతా స్తుతి కూడిక కూడా కదా, it is combined meeting. ఇది ఏదో వాగ్దాన కూడిక మాత్రమే కాదు, ఇది కృతజ్ఞతా స్తుతి కూడిక.
10 సంవత్సరాల దేవుని యొక్క నడుపుదలను జ్ఞాపకం చేసుకుంటూ దేవుని స్తుతించే కూడిక కదా ప్రభా, మరి దీనికి మీరు ఏమి సందేశం ఇస్తారు ప్రభా, వేరొక సందేశం ఏమన్నా ఉంటుందా అని నేను అనుకుంటూ ఉండగా, లేదు, ఇక్కడే ఏదో సందేశం ఉంటుంది. దేవుడు ఇక్కడ ఈ వాగ్దానం ఇచ్చాడంటే ఇందులోనే ఒక వాగ్దానం, ఇందులోనే పరిచర్య 10 సంవత్సరాలు దేవుని యొక్క నడుపుదలకు సంబంధించినటువంటిది ఇక్కడ మనం చూడగలము అని దేవుని యొక్క వాక్యం చదువుతుండగా ఎందుకో ఇంగ్లీష్ బైబిల్లోకి వెళ్ళాలని అనిపించింది. ఇంగ్లీష్ బైబిల్లో అమెరికన్ స్టాండర్డ్ వర్షన్ బైబిల్లో చూస్తే ఈ రకంగా వ్రాయబడి ఉంటుంది. నేను ఇంగ్లీష్లో ఉండేటువంటి ఆ మాట చదువుతాను. Who satisfy your ears with the good things. Who satisfy your ears with the good thing. 10 సంవత్సరాల పరిచర్య తర్వాత ప్రభా ఇక నెక్స్ట్ ఏం చేయబోతున్నావు? కృతజ్ఞతా స్తుతి కూడిక కదా ప్రభా, వాగ్దాన కూడిక కదా ప్రభా. దేవుడు అన్నాడు, రెండు ఆశీర్వాదాలు ఇక్కడే ఉన్నాయి, రెండు ఆశీర్వాదాలు ఇక్కడే ఉన్నాయి. ఏంటిది అంటే 10 సంవత్సరాల తర్వాత రాబోయేటువంటి సంవత్సరాలు పరిచర్య ఏ రకంగా ఉంటుందంటే దేవుడు అంటున్నాడు, who satisfy your ears with the good things. ఇంతవరకు 10 సంవత్సరాల్లో మీరు ఒకదాన్ని మీరు రుచి చూశారు, తృప్తి పడ్డారు. బట్ రాబోయేటువంటి సంవత్సరాల్లో మరింతగా మేలుతో మిమ్మల్ని తృప్తిపరుస్తాను. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని యొక్క కోరిక ఏంటి తెలుసా? మనం రేపటి గురించి ఆలోచన చేస్తే దేవుడు అంటున్నాడు, సంవత్సరాలను నేను చూశాను, నేను అనంతుడైన దేవుణ్ణి, జ్ఞానవంతుణ్ణి, నేను భవిష్యత్తును చూసే దేవుణ్ణి. I have seen the years ahead of this ministry. ఈ పరిచర్యకు ముందున్నటువంటి సంవత్సరాలు నేను చూశాను. దేవుడు అంటున్నాడు, who is going to satisfy your ears with the good things. రాబోయేటువంటి సంవత్సరాల్లో అనేకమైన మేలులతో మనల్ని దేవుడు తృప్తిపరచబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. అనేక సంవత్సరాలు మన కుటుంబాలను కూడా వ్యక్తిగతంగా కూడా దేవుడు మనల్ని తృప్తిపరచాలని కోరుతున్నాడు. దేవుని బిడలారా, మేలు కావాలని కోరుకోవడం ఎవరైనా ఇష్టపడతారండి. ఇప్పుడు ఒక చిన్న బిడ్డకు ఒక చిన్న పప్పర్మెంట్ ఒక చోట పెట్టి పెద్ద చాక్లెట్ ఒక చోట పెట్టామనుకుందాం, ఏం కోరుకుంటాడు వాడు? చిన్నోడే, వాని కడుపు అంతే, వాని నోరు అంతే, కానీ పెద్ద చాక్లెట్ కోసమే ఎదురు చూస్తాడు. ఎందుకంటే దీనికంటే అది మేలైనటువంటిది. దేవుడు అంటున్నాడు, మేలుతో నీ హృదయాన్ని నేను తృప్తిపరుస్తాను. హల్లెలూయా. ప్రతి సంవత్సరాల పరిచర్య విషయంలో దేవుడు అంటున్నాడు, the ears are going to receive my goodness. నా యొక్క శ్రేష్టమైన మేలులను పరిచర్య అనుభవించబోతుంది. రెండవదిగా ఈ 11వ నెలలో దేవుడు అంటున్నాడు, మేలుతో నీ హృదయాన్ని నేను తృప్తిపరుస్తాను. దేవుని బిడ్డలారా, తృప్తి అనేటువంటిది దేవుడు దయచేయాల్సిందే అండి. అందరికంటే అత్యధికమైన జ్ఞానం, అత్యధికమైన సంపదలు కలిగినటువంటి వ్యక్తి సొలొమోను రాజు అండి. సొలొమోను రాజుకు ఒకరోజు అనిపించింది, తన కళ్ళతో ఒక మాట అనుకున్నాడు, నీ కళ్ళకు ఏది నచ్చితే అది నువ్వు చేసే, నీ కళ్ళతో దేన్ని చూడాలనుకుంటావో అది చూడడానికి నువ్వు రెడీ అయిపో అని తీర్మానం చేసుకున్నాడు. అనిపించింది. తన కళ్ళతో అనుకున్నాడు, ఒక భార్య ఏంటి, వందల భార్యలను చేసుకుందాం అనుకున్నాడు. వందల మందిని పెళ్లి చేసుకున్నాడు. ఆ దినాల్లో పాస్టర్ ఎవరు చేశారో కానీ పెళ్లి నాకు తెలియదు, కానీ అన్ని వందల పెళ్లిళ్ళు ఒక్క సొలొమోనుకే చేశాడు, ఒక్క సొలొమోనుకే చేశాడు. తర్వాత ఇక పెళ్లి విసుగెత్తిపోయింది, ప్రతిసారి పెళ్లి ఏంటి అని కొంతమందిని ఉంచుకున్నాడు, వాళ్ళని కూడా వందల మందిని ఉంచుకున్నాడు. ఆ తర్వాత తన కన్ను అనింది, లేదు లేదు ఇంకా నాకు తృప్తి లేదు, స్త్రీలతో కాదు తోటలు ఉండాలి, ఆస్తిపాస్తులు ఉండాలి, కాబట్టి విస్తారంగా తోటలు వేశాడు. ఆ తర్వాత అనుకున్నాడు, దీంట్లో కూడా నాకు తృప్తి లేదు, జ్ఞానాన్ని సంపాదించాలి, విస్తారంగా జ్ఞానాన్ని సంపాదించాడు. ఆ తర్వాత ప్రసంగి గ్రంథాన్ని రాస్తూ అంటాడు, సమస్తము వ్యర్థం. అంటే లోకంలో మనిషికి తృప్తినిచ్చేది అతని చూపును బట్టి, అతనికి ఉన్నటువంటి ఆస్తిపాస్తులను బట్టి, అతనికి ఉన్న కోరికలను బట్టి తృప్తి కలగదు. హృదయాన్ని తృప్తిపరిచే దేవుడు ఒకడున్నాడు. హల్లెలూయా. నీ జీవితంలో నిజమైన తృప్తిని ఇవ్వగలిగినటువంటి దేవుడు మన దేవుడండి. ఒకానొక సందర్భంలో మిస్ యూనివర్స్గా ఒక అమ్మాయి సెలెక్ట్ అయిపోయింది. సెలెక్ట్ అయిపోయిన తర్వాత ఆ అమ్మాయిని ఇంటర్వ్యూ చేయడం ప్రారంభించారు. ఇంటర్వ్యూ చేస్తూ ఆ ఇంటర్వ్యూ చేసేటువంటి రిపోర్టర్ అడిగారు, are you very much happy about your success? నీ కలిగినటువంటి దీవెనను బట్టి నీకు సంతోషంగా ఉందా అని చెబితే ఆమె చెప్పినటువంటి మాట ఏంటంటే, నాకు తృప్తి లేదు. ఎందుకు తృప్తి లేదు అంటే, ఈ కిరీటము నా తలపైన పెట్టి ఒక వారం రోజులైంది, ఇక 325 రోజుల తర్వాత ఈ కిరీటాన్ని నేనే వేరే వాళ్ళకి పెట్టాలా, నాకు తృప్తి లేదు. ఆమె మిస్ యూనివర్స్ అయిపోయింది. భారతదేశం భూలోకం అనే సరిగా చూడలే, కానీ పోటీ ఎట్టబెట్టారు తెలుసా? విశ్వసుందరి అంటే. విశ్వాన్ని ఎవరు చూశారు? విశ్వాన్ని ఎవరు చూడలే. పేర్లు భలే పెడతారండి. మిస్ యూనివర్స్ అంట, విశ్వానికే సుందరంటే ఆమె. అంటే విశ్వంలో వాళ్ళందరినీ వాళ్ళు చూసినట్టు, వాళ్ళు చూసింది భూలోకంలో అన్ని ప్రాంతాల నుంచి కాదు, అన్ని ప్రాంతాల నుంచి కాదు, ఒక్కొక్క దేశం నుంచి ఒకరు వచ్చారండి. ఒక్కొక్క దేశం అంటే అప్పుడప్పుడు నాకు అనిపిస్తుంది, మిస్ ఇండియా ఇలాంటి వారిని చూసినప్పుడు పల్లెటూరులో ఉండేటువంటి వాళ్ళు చాలా బాగుంటారు వాళ్ళకంటే. ఏమంటే వాళ్ళు కాంపిటీషన్కి రాలేదంతే. విచిత్రంగా అంటారు మిస్ యూనివర్స్ విశ్వంలోకెల్లా సుందరంట. అలాంటి ఆమె ఏమంటో తెలుసా, నేను మిస్ యూనివర్స్ అయినందుకు I was not happy, this winning will be there with me for 365 days, after that నా చేతులతో నేనే ఆ కిరీటాన్ని ఇంకొకరికి పెట్టాలా అంటే, ఏమ్మా Miss Andhra, Miss India, Miss Universe కూడా అయిపోయావు కదా, are you satisfied? లోకంలో మనిషికి తృప్తినివ్వాల్సింది దేవుడు. దేవుడు అంటున్నాడు, 103వ కీర్తన 5వ వచనం, మేలుతో నీ హృదయాన్ని నేను తృప్తిపరుస్తాను. నమ్మిన వారు ఆమేనంటారు. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, మేలుతో నీ హృదయాన్ని తృప్తిపరచును. నాకు అనిపించింది, ఎలా తృప్తిపరుస్తావు ప్రభా? లోకంలో ఉన్న తృప్తి ఏంటి, నీవిచ్చే తృప్తి ఏంటి? How is your good things are going to satisfy us? మమ్మల్ని ఏ రకంగా నీ మంచి, నీ మేలులు మాకు తృప్తినిస్తాయి? దేవుడు అక్కడ ఒక ఎగ్జాంపుల్ ఇచ్చాడు. 103వ కీర్తన 5వ వచనాన్ని చదువుకుందాం.
పక్షిరాజు యవ్వనం వలె నీ యవ్వనము క్రొత్తదగుచుండునట్లు మేలుతో నీ హృదయమును తృప్తిపరచుచున్నాడు.
పక్షిరాజు యవ్వనము వలె నీ యవ్వనము క్రొత్తదగుచుండునట్లు. ఇక్కడ మేలుతో తృప్తిపరచడానికి దేవుడు ఒక ఎగ్జాంపుల్ తీసుకున్నాడు. ఏంటి ఆ ఎగ్జాంపుల్ అంటే, బైబిల్లో వ్రాయబడింది, పక్షిరాజు యవ్వనం వలె నీ యవ్వనము కొత్తదగుచుండునట్లు. అంటే మీరు పక్షిరాజును స్టడీ చేస్తే నేను పక్షిరాజును ఏ రకంగా తృప్తిపరుస్తానో you can easily understand how I'm going to satisfy you with the good things. పక్షిరాజు యవ్వనాన్ని క్రొత్తగా నేను చేస్తున్నాను కదా, దాన్ని మీరు చూశారంటే అది అర్థమైతే నేను ఏ రకంగా మేలుతో తృప్తిపరుస్తానో మీకు అర్థమవుతుంది. అంటే ఇప్పుడు మనకు తెలియాల్సిందేంటి, పక్షిరాజు. అంటే పక్షిరాజును మనం స్టడీ చేస్తే దేవుడు ఏ రకంగా మనల్ని తృప్తిపరుస్తాడు, మన కుటుంబాలను తృప్తిపరుస్తాడు, పరిచర్యను తృప్తిపరుస్తాడు అనేటువంటిది మనం చూడగలం. దేవుని బిడ్డలారా, ఒకవేళ మీరు పక్షిరాజును చూడకుండా ఉంటే, ఈగలను చూడకుండా ఉంటే స్క్రీన్ పైన మీకు చూపిస్తాను. పక్షిరాజు, it is a very huge bird. చాలా పెద్ద పక్షి అండి. పక్షులలోకెల్లా చాలా పెద్ద పక్షి. దాని రెక్కలు ఇలా అది విప్పితే 8 అడుగుల వెడల్పు ఉంటుందండి. అంటే దాదాపు నేను ఈ యొక్క పోడియం ఉంది కదా, ఈ పోడియం కంటే ఇంకా పెద్దగా ఉంటుంది. పక్షిరాజు రెక్క అలా చాపిందంటే కాకినో పిచ్చుకనో గుర్తు తెచ్చుకోవద్దు, చాలా పెద్ద పక్షి అది. దాని బలమంతా ఎక్కడ ఉంటుంది తెలుసా? దాని రెక్కల్లో ఉంటుంది. దాని బలమంతా ఎక్కడ ఉంటుంది తెలుసా? దాని ఎగిరేటువంటి విధానంలో ఉంటుంది. దాని బలమంతా ఎక్కడ ఉంటుంది తెలుసా? అది ఎప్పటికీ అన్ని పక్షుల కంటే హైట్లో ఎగురుతుంది. అన్ని పక్షులు ఎక్కడో ఇంటి దగ్గర చెట్ల పైన అవి గూడ్లు పెడితే, ఎత్తైన పర్వత శిఖరం పైన అది గూడు పెడుతుందండి. ఎత్తైన పర్వత శిఖరం పైన అంటే ఎవ్వరు రీచ్ కాని ఏరియాస్లో అది ఉండడానికి ఇష్టపడుతుందండి. అందుకే దానికి పక్షిరాజు అన్నారు. దేవుని బిడ్డలారా, ఈ పక్షిరాజు రెక్కలు చాపిందంటే చాలా పెద్దదండి. అది చిన్న మేకపిల్లను కూడా ఎత్తుకోపోగలిగిన శక్తి దానికి ఉంటుంది. ఎత్తుకోపోగలిగిన శక్తి దాని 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 పంజాకు, పంజా అనాలనో లేదో మరి, దాని చేతికి తనకు ఉన్నటువంటి గ్రిప్ ఏంటి తెలుసా? ఒక మేకపిల్లను అలా ఎత్తుకొని వెళ్ళిపోగలదు. చిన్న పిల్లలు ఉన్నారా ఎత్తుకొని వెళ్ళిపోగలదు. అంత బలమైనటువంటి పక్షి పక్షిరాజు అండి, ఈగల్. దేవుని బిడ్డలారా, ఆ ఈగల్ చూడ్డానికి ఎంత గంభీరంగా ఉంటుందంటే, the way it looks is going to be different అండి. చాలా హుందాతనం అందులో కనపడుతుంది. దాని ముక్కుతో అది ఏం చేస్తుందంటే పక్షిని ఈజీగా మేకను చంపగలిగిన హిట్ అది ఇవ్వగలదు, అంత ఫోర్స్గా కొట్టగలదండి. దానికి ఉన్నటువంటి రెక్కలు చాలా లేయర్స్ కూడా ఉంటాయి. పక్షికి ఏదో ఒక లేయరే ఉంటుందండి, కానీ పక్షిరాజుకు లేయర్స్ ఉంటాయండి. అనేకమైనటువంటి రెక్కల లెవెల్స్ ఆ పక్షికి ఉంటాయండి. దేవుని బిడ్డలారా, అలాంటి పక్షి, అంత హుందాగా కనబడేటువంటి పక్షి, అంత ఎత్తుగెగిరేటువంటి పక్షి, అది ఏదో భయంకరమైన రోగం వచ్చి అది చచ్చిపోయేటువంటి స్థితిలో ఉన్నట్టుగా ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఇది దృష్టిలో పెట్టుకోండి. ఫస్ట్ ఫోటో ఏంటి? ఎగురుతున్నటువంటి పక్షి, చాలా హుందాగా ఎగురుతున్నటువంటి పక్షిరాజు. అది చూడ్డానికి గంభీరంగా ఉండేటువంటిది రెండవది. అంటే అది కూర్చున్నా అది ఎగిరినా దాని హుందాతనం అదే అండి, దాని గంభీరత్వం అదే. చదువుదాం ఆ వాక్యాన్ని మళ్ళీ.
పక్షిరాజు యవనం వలె నీ యవనము క్రొత్తదగుచుండునట్లు మేలుతో నీ హృదయమును తృప్తిపరచుచున్నాడు.
పక్షిరాజు యవ్వనం వలె నీ యవ్వనము క్రొత్తదగునట్లు. పక్షిరాజు ఎంతో ఎత్తుకెగిరి 30 సంవత్సరాలు అది బ్రతుకుతుందండి. 30 సంవత్సరాలు, life span of that eagle is 30 years. ఈ 30 సంవత్సరాల్లో అది చాలా బలంగా ఉంటుంది. అది దేనికి భయపడదండి, దేనికి భయపడదు. అది దాని యొక్క లైఫ్ స్టైలే వేరుగా ఉంటుందండి. అన్ని వర్షాలు తుఫాన్లు వస్తే ప్రతి పక్షి గూట్లోకి వెళ్ళి దాంకుంటుందండి, ఎక్కడో చోట దాంకుంటుంది. తుఫానన్నా బీభత్సమైన వర్షం అన్నా ఈ పక్షిరాజు చాలా ఇష్టం అండి. ఆ యొక్క తుఫానులో, ఆ గాలిలో, ఆ ఉధృతిలో అది ఏం చేస్తుంది తెలుసా? ఇంకా హైట్కి వెళ్ళిపోవాలని ప్రయత్నం చేస్తుంది. మామూలుగా వర్షం ఉన్నప్పుడు గాలి ఎక్కువగా ఉంటుంది, గాలి ఎక్కువగా ఉంటుంది. ఈ గాలిని అది ఆధారం చేసుకొని ఇంకా హైట్కి వెళ్ళాలని, అంటే ఈ పక్షిరాజుకు తుఫానన్నా వరదన్నా భయం లేదండి. భయములు మిగతా పక్షులన్నీ ఆ గాలికి, ఆ శబ్దానికి, ఆ బీభత్సానికి దాంకుంటే ఈ పక్షిరాజు దాంకోదండి, ఎగురుతుందండి, ఎగురుతుంది. కానీ ఈ పక్షిరాజు జీవితంలో 3వ సంవత్సరం నుంచి లేదా 5వ సంవత్సరం నుంచి ఒక లైఫ్ స్టైల్ ప్రారంభమవుతుంది. అదేంటి అంటే దాన్ని ఇంగ్లీష్లో ఏమంటారంటే మాల్టింగ్ ప్రాసెస్ అంటారు. అది తన రెక్కల పైన ఉండేటువంటి ఈకలన్నీ కూడా ఊడిపోవడం ప్రారంభమవుతుంది, ఊడిపోవడం ప్రారంభమవుతుంది. ఇందాక నేను చెప్పాను, ఈ పక్షిరాజుకున్నటువంటి బలమంతా ఏంటంటే దాని రెక్కలే. అది పైకి ఎగరడానికైనా, ఒక పక్షిని ఎత్తుకొని పోవడానికైనా, లేదా ఒక మేకను ఎత్తుకొని పోవడానికి, గొర్రెను ఎత్తుకొని పోవడానికి, ఒక బలమైనటువంటి ఆహారాన్ని ఎత్తుకొని పోవడానికి, అది ఎప్పటికి కూడా చచ్చిపోయిన దాన్ని తినదండి, బతికిన దాన్నే తింటుంది పక్షిరాజు. మిగిలినవన్నీ కూడా చచ్చిపోయినటువంటి కదా. ఈ కాకులన్నీ ఎక్కడ ఉంటాయి? చికెన్ షాప్ దగ్గర ఉంటాయి. ఎందుకు? ఆ చచ్చిపోయిన ముక్కలు, ఆ యొక్క ముక్కలు తింటుంది. పక్షిరాజు ఎప్పటికీ అలాంటి వాటిని తినదు. మనం చచ్చిపోయిన వాటిని వండుకొని తింటాం, పక్షులు వండుకోకుండా తింటాయి. పక్షిరాజు అసలు చచ్చిపోయిన దాన్ని తాకను కూడా తాకదు, అది బ్రతికిన దాన్ని తింటది.
బ్రతికిన దాన్ని తినాలంటే దానికి అవసరం ఏంటంటే ఆ బలం ఆ యొక్క రెక్కల్లో ఉండాలి. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, ఆ రెక్కల బలముతో దానికి కాపుదల, దానికి భద్రత, అది ఏ అనానుకూల వాతావరణానికి సిక్కాదండి. రెండవదిగా అది ప్రయాణం చేయడానికి, వేగంగా ప్రయాణం చేయడానికి అది దాని యొక్క రెక్కలను ఉపయోగిస్తుంది. ఈ పక్షిరాజు అంతా కూడా ఎక్కడ స్పెషాలిటీ అంటే దాని రెక్కలను బట్టే స్పెషాలిటీ. కానీ విచిత్రం ఏంటి తెలుసా? సంవత్సరంలో ఒక్కసారి ఈ పక్షిరాజు తన రెక్కలన్నీ ఊడిపోతాయి, లేదా తన నోటితోనే తన ముక్కుతోనే తన రెక్కలన్నీ పీకేస్తుందండి. ఎందుకు తెలుసా? ఆ రెక్కలన్నీ వీక్ అయిపోతాయి. దాని యొక్క ఫోర్స్కు, దాని యొక్క ఎగిరేటువంటి దానికి వీక్ అయిపోయినప్పుడు అప్పుడు పక్షిరాజు ఒక ఎత్తైనటువంటి, ఇప్పుడు ఆ ఇమేజ్ చూపించండి అమ్మా, అది ఒక ఎత్తైన కొండపైన ఒక మూలన కూర్చుంటుందండి. ఒక మూలన కూర్చుంటుంది. అంతవరకు అన్నిటికంటే ఎత్తుకెగిరినటువంటి పక్షి, అన్నిటికంటే పైకి ఎగిరినటువంటి పక్షి, అన్నిటికంటే బీభత్సమైన వాతావరణంలో కూడా సుఖంగా సౌఖ్యంగా తిరిగినటువంటి పక్షి ఇప్పుడు ఏం చేస్తుంది తెలుసా? ఒక మూలను కూర్చుంటుంది. అది ఒక మూలను కూర్చుంటుంది. అంటే అన్ని పక్షులు ఎగురుతుండగా ఈ పక్షి మూలను కూర్చుంటుంది. ఈ పక్షి మూలను కూర్చుంటుంది. ఎందుకంటే తన ఈకలన్నీ, తన ఫెదర్స్ అన్ని మొత్తం ఆ ఈకలన్నీ కూడా ఊడిపోయి ఒక ముసలిదిగా, రోగిగ్రస్తమైనటువంటిదిగా, ఒంటరిగా ఒక చోట కూర్చుంటుంది. కూర్చున్న తర్వాత జరిగే కార్యం ఏంటి తెలుసా? ఇక అలా కూర్చుండగా మెల్లిగా దాని రెక్కలు మళ్ళీ ఈకలతో ప్రారంభమవుతుంది. అప్పుడు ఈ కీర్తన రాశాడు, పక్షిరాజు యవ్వనం వల్లే నీ యవ్వనం క్రొత్తదగునట్లు. ఎప్పుడైతే కొత్త రెక్కలు వస్తాయో ఈ యొక్క ఈగలకు, ఆ ఈకలు వస్తాయో తిరిగి కొత్త బలం వస్తుందండి. అంటే అంతవరకు తన ఎగిరి ఎగిరి ఆ ఈకలన్నీ వీక్ అయిపోయిన తర్వాత, ఊడిపోయిన తర్వాత అది చూస్తే ఏ రకంగా ఉంటుందంటే దీని చాప్టర్ క్లోజ్, ఇక చచ్చిపోతుంది, ఇది రోగగ్రస్తమైనటువంటిది అన్నటువంటి వాళ్ళు నెక్స్ట్ చూస్తారు దాన్ని. అది ఏ రకంగా తయారవుతుందంటే తిరిగి కొత్తదైనటువంటి ఈకలతో, బలమైన ఈగలతో అది బయటకు వస్తుందండి. దేవుని బిడ్డల ఈకలే కాదు, తన ముక్కు దాన్ని కూడా అది ఇరగొట్టుకుంటుందండి. ఎందుకంటే తిరిగి ముక్కు కొత్తదిగా మళ్ళీ బయటకు వస్తుంది. తన గోళ్ళు ఉంటాయి కదా, ఆ గోళ్ళను కూడా విరగొట్టేస్తుంది. ఎందుకంటే అవి కూడా వీక్ అయిపోయి ఉంటాయి, అవి కూడా వీక్, మళ్ళీ కొత్తవి వచ్చేస్తాయి. కొత్త ముక్కు, కొత్త గోళ్ళు, కొత్త రెక్కలు, ఎవ్రీథింగ్ will be new. అప్పుడు కీర్తనాకారుడు అంటున్నాడు, పక్షిరాజు యవ్వనం వల్లే నీ యవ్వనము క్రొత్తదగునట్లు మేలుతో నీ హృదయమును తృప్తిపరచుచున్నాడు. మేలుతో నీ హృదయమును తృప్తిపరచుచున్నాడు. అంటే ఒక మేలు నీ జీవితంలోకి రాకముందు ఒక మేలైన రెక్కలు, మేలైనటువంటి ముక్కు, మేలైనటువంటి గోళ్ళు, మేలైనటువంటి ఆకారం యవ్వనంగా తిరిగి ఆ పక్షిరాజు కనబడక ముందు అది ఏ రకంగా ఉంటుందంటే చాలా కోల్పోయినదిగా ఉంటుంది. ఒకవేళ ఈరోజు నీ జీవితం కూడా అదే రకంగా ఉందేమో, you are becoming weak, చాలా వీక్ అయిపోతున్నావేమో, చాలా కుటుంబ పరిస్థితులు చాలా పరిస్థితులు మారిపోతున్నాయేమో, నీ శరీరమైనా, నీ పరిస్థితులైనా, నీ కుటుంబ పరిస్థితులైనా, నీ ఉద్యోగ వ్యాపారాలైనా, you are coming down. ఒకవేళ కిందికి వస్తున్నావేమో, ఎగరలేక పక్షిరాజు ఒక మూలన కూర్చున్నట్టుగా నీవు కూడా ఒంటరిగా గడిపేటువంటి ఒక వ్యక్తిగా ఉన్నట్లయితే ఈరోజు నా దేవుడు నీకు ఇచ్చే వాగ్దానం ఏంటి తెలుసా? పక్షిరాజు యవ్వనం వలె నీ యవ్వనము కొత్తదగునట్లు మేలుతో ఆయన మనల్ని దర్శించబోతున్నారు. నమ్మిన వారు ఆమేనంటారు. పక్షిరాజుకు మేలు ఏంటి తెలుసా? కొత్త ఈకలు రావడం. పక్షిరాజుకు మేలేంటి తెలుసా? కోల్పోయిన ముక్కు రావడం. పక్షిరాజుకు మేలేంటి తెలుసా? కోల్పోయినటువంటి ఆ గోళ్ళు తిరిగి బలిష్టంగా మారడం. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, పక్షిరాజు యవ్వనాన్ని ఎవ్వరు కొత్తదిగా చేయలేరు. It is me who is going to do that, it is I who is going to do that. ఇది నేను చేస్తేనే పక్షిరాజుకు వస్తుంది. పక్షిరాజుకు చేతనైంది లేదా పక్షులకు చూసేటువంటి తలాంతుంటుంది. ఏంది పక్షిరాజు ఇలా అయిపోయింది, ఇంతవరకు పైకి ఎగిరినటువంటి ఏదో పెద్ద గొప్ప అనుకున్నామే, ఏంటి ఇలా? ఒకవేళ ప్రజలు అదే రకంగా నీ గురించి అన్నారేమో, ఏంటి ఒకప్పుడు బాగున్నారు, ఏంటి ఇలా అయిపోయింది, ఏంటి ఒకప్పుడు. అది గతం, అది మాల్టన్ ప్రాసెస్, అది రెక్కలలో ఉన్నటువంటి ఈకలు పీకివేయబడి ఒక స్థలంలో కూర్చున్నటువంటి స్థలం అది, ఆ పరిస్థితి అది. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, ఈ మాటను నమ్మి 103:5 వచనం నా కుటుంబములో నెరవేర్చు ప్రభు అని ఎవరైతే ప్రార్థన చేస్తారో, వింటే కాదండి, వింటే కాదు, వింటే కాదు, 103వ కీర్తన 5వ వచనాన్ని ఎవరైతే ప్రతిరోజు క్లెయిమ్ చేస్తూ ప్రార్థన చేస్తారో దేవుడు అంటాడు, మేలుతో నిన్ను నేను తృప్తిపరుస్తాను. హల్లెలూయా. ఒకవేళ కొన్ని మేలులే నువ్వు చూసావు, ఇక ఆ మేలులు కూడా అయిపోతున్నాయేమో, అయిపోయినట్టుగా కనబడుతున్నాయేమో, ఇంకేముంది మొత్తం కూడా మైనస్ లేక వస్తున్నాయేమో, ఉన్నటువంటిది ఖాళీ అయిపోతుందేమో, దేవుడు అంటున్నాడు వరి నాట్, మేలుతో నీ హృదయంను తృప్తిపరుస్తాడు, మేలుతో నీ హృదయాన్ని తృప్తిపరుస్తాడు. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఆ ఈకలు అది పీకేసినప్పుడు, తన ముక్కును అది విరగొట్టుకున్నప్పుడు, తన గోళ్లను అది తీసేసినప్పుడు పెయిన్ ఉంటుందా ఉండదా? నొప్పి ఉంటుందా? ఖచ్చితంగా ఉంటుంది. అంటే ఒక పెయిన్ గుండా ఈ పక్షిరాజు వెళ్ళిందండి. ఇంతవరకు నీ జీవితంలో ఒక నొప్పి గుండా వెళ్ళావేమో, ఒక బాధ గుండా వెళ్ళావేమో, ప్రజలు పలికిన మాట నీ శరీరాన్ని బట్టి, లేదా నీ కుటుంబ పరిస్థితులను బట్టి, నీ బిడ్డలను బట్టి, నీ బంధువులను బట్టి బాధ గురి అయ్యామో, దేవుడు అంటున్నాడు 103:5 ప్రకారం ఈ రోజు నుంచి, ఇప్పటి నుంచి మేలుతో మనల్ని తృప్తిపరచబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. మేలుతో తృప్తిపరుస్తాడు. దేవుని బిడ్డలారా, ఒంటరితనం నీ జీవితంలో ఉందేమో, పక్షిరాజులు ఒక చోట కూర్చున్నావేమో, బాధ నీ జీవితంలో ఉందేమో, ఉన్నవన్నీ కోల్పోయిన పరిస్థితి ఏమన్నా వచ్చిందేమో, if you are drained, పూర్తిగా ఖాళీ అయిపోయావేమో, దేవుడు అంటున్నాడు, again I'm going to bring back. ఏదైతే నువ్వు కోల్పోయావో, ఏదైతే లేకుండా ఉందో, ఏదైతే పరిచర్యలో లేకుండా ఉందో అది దేవుడు దయచేయబోతుంటున్నాడు. హల్లెలూయా. This is going to be a prophetic message. ఒక ప్రవచనాత్మకంగా భవిష్యత్తును చూస్తూ దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట. I'm the Lord who is going to satisfy you with the good things. మేలుతో నీ హృదయాన్ని తృప్తిపరుస్తాను, తృప్తిపరుస్తాను. దేవుని బిడ్డలారా, పక్షిరాజు యవ్వనం వలె నీ యవ్వనము క్రొత్తదగుచుండునట్లు మేలుతో. మీరు అనవచ్చు, బ్రదర్ అది పక్షి, మన మనుషులం, మన మేలు వేరు కదా. మనిషిగా మన జీవితంలో ఏం జరుగుతుంది? బైబిల్లో ఒక వ్యక్తిని మీకు నేను చూపించి, ఆది కాండం 32వ అధ్యాయం 9-10 వచనాలు.
అప్పుడు యాకోబు, నా తండ్రి అయిన అబ్రహాము దేవా, నా తండ్రి అయిన ఇస్సాకు దేవా, నీ దేశమునకు నీ బంధువుల యొద్దకు తిరిగి వెళ్ళుము, నీకు మేలు చేసేదనని నాతో చెప్పిన యెహోవా, నీవు నీ సేవకునికి చేసిన సమస్తమైన ఉపకారములకును సమస్త సత్యమునకును అపాత్రుడను. ఎట్లనగా నా చేతి కర్రతో మాత్రమే ఈ యొర్దాను దాటితిని, ఇప్పుడు నేను రెండు గుంపులైతిని.
ఇక్కడ యాకోబు అనేటువంటి వ్యక్తి ఏమని చెప్తున్నాడండి? దేవుని దగ్గర ప్రార్థన చేస్తూ జ్ఞాపకం చేస్తుంటున్నాడు. ఏంటంటే 9వ వచనం, అప్పుడు యాకోబు, నా తండ్రివైన అబ్రహాము దేవా, నా తండ్రి అయిన ఇస్సాకు దేవా, నీ దేశమునకు నీ బంధువుల యొద్దకు తిరిగి వెళ్ళుము, నీకు మేలు చేసేదనని నాతో చెప్పిన యెహోవా. అబ్రహాము ఇస్సాకు దేవుడవని నాకు చెప్పావు ప్రభువా, యాకోబుగా నా జీవితంలో నువ్వు నాకు మేలు చేస్తానన్నావు, నీ మాట ప్రకారం నాకు మేలు చేశావు అని 10వ వచనం అంటాడు. ఎట్లనగా నా చేతి కర్రతో మాత్రమే యొర్దాను దాటి తిని, ఇప్పుడు రెండు గుంపులైతిని. నా చేతితో ఉన్నటువంటి కర్రతో బయటికి వచ్చాను, నువ్వు చేసిన మేలేంటి తెలుసా? రెండు గుంపులైపోయాను. దేవుని బిడ్డలారా, యాకోబు జీవితంలో ఎలాంటి వ్యక్తి తెలుసా? తాను ఒంటరిగా ఉన్నాడు. తన దగ్గర సెకండ్ పేర్ ఆఫ్ డ్రెస్ లేవు, చెప్పులు రెండు జతలు లేవు, తనకు తోడు ఎవరు లేరు, తన దగ్గర బ్యాగ్ లేదు. ఒంటరిగా ఒక కర్రతో బయటికి వచ్చాడండి. ఒంటరిగా ఒక కర్రతో బయటికి వచ్చారు. మీరు అడుక్కునే వారిని చూడండి, అడుక్కునే వారి దగ్గర ఒక బ్యాగ్ ఉంటుందండి, అడుక్కునే వారి దగ్గర ఒక బాటిల్ ఉంటుందండి, అడుక్కునే వారికి చెప్పులు ఉంటాయి, అన్నీ ఉంటాయండి అడుక్కునే వారి దగ్గర. అందుకే ఒక సామెత ఉంది కదా, అడుక్కున్నవాడు చాలా ఆరోగ్యంగా ఉంటాడంట. ఎందుకు? మనం ఒక కూరే తింటాం, అడుక్కున్నవాడు ప్రతి ఇంట్లో కూర తింటాడు. అందుకే వాళ్ళకు కరోనా రాలేదు. ఎందుకు తెలుసా? వాళ్ళు తీసుకున్న డైట్. మనం ఎప్పుడు చికెనే తిని చికెనే తిని చికెన్ లాగా అయిపోతాం అంతే. కానీ వాళ్ళు అన్నీ తింటారు, అన్ని ఇండ్లలో ఉండే కూరలు తింటారు, అన్ని రకాలైన అన్నాలు తింటారు, అన్నీ తిని తిరుగుతూ ఉంటారు వాళ్ళు. మనం తిరగము, ఒక చోట కూర్చుంటాం కోళ్ళలాగా. కానీ వాళ్ళు అందుకే అంత ఆరోగ్యంగా ఉంటారు.
వాళ్ళ దగ్గర అన్నానికి కొదవ ఉండదు. ఆ పేరు కడుక్కున్న వాళ్ళే, వాళ్ళ దగ్గర డబ్బుకు కొదవ ఉండదు, అన్నీ ఉంటాయండి. కానీ యాకోబు అలా కాదు. బ్యాగ్ లేదు, ఏమీ లేదు, తినడానికి తిండి లేదు, ఎక్కడికి పోవాలని అర్థం కాలేదు. ఫస్ట్ టైం ఇంట్లోంచి బయటకు వచ్చాడు. దిక్కు తెలనటువంటి వ్యక్తిగా ఉన్నప్పుడు దేవుని దగ్గర ప్రార్థన చేశాడు. ప్రభువా, నువ్వు అబ్రహాము దేవుడినవని చెప్పావు, ఇస్సాకు దేవుడినవని చెప్పావు, ఇప్పుడు యాకోబుగా నేను ప్రార్థన చేస్తున్నా, నా జీవితంలో మేలు లేదు ప్రభువా. అప్పుడు దేవుడు అన్నాడు, నీకు మేలు చేసేదనని నాతో చెప్పిన దేవా, నీ మాట నిలబెట్టుకున్నావు ప్రభువా. ఎలా అంటే ఒంటరిగా చేతి కర్రతో బయలుదేరితే రెండు గుంపులను చేశావు ప్రభా. రెండు గుంపులు చేశాడు దేవుడు. దేవుని బిడలారా, ఈరోజు దేవుడు అంటున్నాడు, నేనే, నాకే కష్టము అనేటువంటి పరిస్థితి నీది, నా కుటుంబం ఏంటిది అనే పరిస్థితి కాదు, నేనెట్లా, నా పరిస్థితి ఏంటిది అనేటువంటిది యాకోబు జీవితం. అప్పుడు దేవుడు మేలు చేస్తే ఏ రకంగా మారిపోయాడు తెలుసా? రెండు గుంపులు అయిపోయాడు. అంటే పశు సంపద, ఇద్దరు భార్యలు. అంటే నేను అనేటువంటిది ఇద్దరు భార్యలు వస్తారని కాదు. దేవుని బిడ్డలారా, యాకోబును దేవుడు ఎలా దీవించాడంటే రెండు గుంపులు అయిపోయాడు. రెండు గుంపులు అయిపోయాడు. అంటే యాకోబు దగ్గర ఏముందంటే, యాకోబు దగ్గర జీరో కాదు, మైనస్ ఉంది, ఏమీ లేదు. ఇక ఈ బట్టల తర్వాత నెక్స్ట్ ఏంటంటే లేవు యాకోబు దగ్గర. లేదా యాకోబుని అడుగుదాం, ఇప్పుడు ఏదో పండ్లు తింటున్నావు, నెక్స్ట్ ఏంటి తెలియదు నాకు, ఎక్కడికి పోతావు తెలియదు నాకు, ఎవరు నిన్ను చూసుకుంటారు తెలియదు నాకు, ఎవ్రీథింగ్ is negative. తనకు తెలిసిందంతా ఏమైనా ఉందంటే ఏమీ లేదు, నాకు తెలియదు, నాకు తెలియదు. అలాంటి వ్యక్తి జీవితంలో దేవుడు మేలు చేస్తే దేవుని బిడ్డలారా ఎంతగా ఆశీర్వదించబడ్డాడంట, రెండు గుంపులైపోయాడు. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, మేలుతో నీ హృదయాన్ని తృప్తిపరచడం అంటే అది అండి. ప్రభు మాట్లాడుతుండగా దేవుని ఎదుట అడుగుదాం, ప్రభువా నా జీవితంలో నన్ను మార్చు, నా జీవితాన్ని దర్శించు, నా జీవితంలో మీ కార్యాలు జరిగించు. దేవుడు మనతో మాట్లాడుండగా, దేవా మా జీవితాన్ని నీ యొక్క వాక్యపు తలంపుల్లోనికి మేము నడిపించుకున్నట్లుగా మేలుతో మేము తృప్తిపరచబడాలి ప్రభువా. యాకోబును మేలుతో తృప్తిపరిచావు, మా జీవితంలో కూడా నీ మేలును దయచేయండి. పరిచర్యకు అవసరమైన మేలులు కలుగునుగాక.
ఆమేన్.
ప్రతి విభాగానికి అవసరమైన మేలులు కలుగునుగాక.
ఆమేన్.
ప్రతి కుటుంబానికి అవసరమైన మేలులు కలుగునుగాక.
ఆమేన్.
పరిచర్య తూర్పు, ఉత్తర, పడమర, దక్షిణాలకు విస్తరించే మేలు కలుగునుగాక.
ఆమేన్.
అన్యుల గౌనులు మేము స్వాధీనం చేసుకునే మేలు కలుగునుగాక.
ఆమేన్.
అన్యులు విస్తారముగా హాజరయ్యే సంఘముగా మా సంఘము మేలుతో తృప్తిపరచబడునుగాక.
ఆమేన్.
మేము కడపకే కాదు నాయనా తండ్రి, ఎంతమందికి దీవెనకరంగా మేము మేలుకరంగా ఉండాలో అంతమందికి మేము మేలుకరంగా మార్చబడుదుముగాక.
ఆమేన్.
పరిచర్యలోని ప్రతి విభాగం మార్చబడునుగాక.
నాయనా మీరే సహాయము చేయండి, మీ కార్యములు జరిగించండి ప్రభా. మేలుతో తృప్తిపరుస్తానని సెలవిచ్చావు యేసు నామమందు నాయనా ఇప్పుడు అడుగుతుంటున్నాం ప్రభా, మేము పరిశుద్ధంగాను మా జీవితంలో వదిలివేయవలసిన పాపాలను వదిలివేస్తూ మీ పైన మేము స్థిరంగా ఉండే కృప మాకు కలుగునుగాక. ఇంకా ఎవరిలో ఏ పాపము, ఏ రహస్య జీవితము, ఏ అలవాట్లు వదిలిపెట్టలేని పాప స్థితిగతులు ఉన్నాయో యేసయ్యా మీరే సహాయము చేయండి ప్రభా. నీ వాగ్దానాలు ఉన్నాయి ప్రభా, మేలుతో తృప్తిపరుస్తానని. కానీ మేము విడిచిపెట్టవలసిన పాపాన్ని విడిచిపెట్టనంత వరకు మేలు కలగదు అని మీరు మాతో మాట్లాడారు. పరిశుద్ధంగా జీవించినంత వరకు, పరిశుద్ధంగా జీవించేంత వరకు మాకు మేలు కలగదని మాట్లాడారు. దేవా, మేము ఎక్కడ ఉన్నా క్రీస్తు ప్రభు బిడ్డలుగానే కనపడాలని మీరు కోరుకున్నారు నాయన. యేసు నామమందు నెరవేర్చబడును గాక. ఎవరైతే లైవ్ లో ఈ వాక్యాన్ని వింటూ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో యేసు నామమందు, యేసు నామమందు వారి జీవితాల్లో, వారి కుటుంబాల్లో, వారి వ్యక్తిగత ఆత్మీయ ఆధ్యాత్మిక జీవితాల్లో, పరిచర్యలో, సేవలు 103:5 వచనము నెరవేరును గాక. కీర్తన 103:5 నెరవేరును గాక. దేవా మీకే స్తోత్రము. మేలుతో మా హృదయము తృప్తిపరచబడి మేము మీ కొరకైన సాక్షులుగా సాధనములుగా ఉందుముగాక. సాక్షులుగా సాధనములుగా ఉండే కృప మా ఒక్కొక్కరికి యేసు నామమందు కలుగునుగాక. మీకే స్తోత్రాలు. 10 సంవత్సరాలు ఈ పరిచర్యను నడిపించిన దేవా, కాపాడిన దేవా, పోషించిన దేవా, భద్రపరిచిన దేవా, తండ్రి మీరు చేసిన ప్రతి మహోపకారానికి మా చేతులెత్తి మీకు వందనాలు చెల్లిస్తుంటున్నాం. మాకు కాదు దేవా, మాకు కానే కాదు, సమస్త మహిమ ఘనత మీకు ఆరోపించుకుంటూ యేసయ్య నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.